రక్షా బంధన్ పండుగకు ముందే శని కొన్ని రాసుల వారి అదృష్టాన్ని మార్చబోతున్నాడు. మేషరాశి శని నక్షత్ర మార్పు మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. తల్లి నుండి మద్దతు లభిస్తుంది. మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు మొదలైన వాటిలో ఆహ్లాదకరమైన ఫలితాలను పొందుతారు. కుటుంబంలో మతపరమైన సంగీత కార్యక్రమాలు ఉంటాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. వృషభ రాశి ఆస్తి ద్వారా ఆదాయం పెరుగుతుంది. మీరు మీ తల్లి నుండి డబ్బు పొందవచ్చు. కళ, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో, కార్యరంగంలో మార్పు, స్థల మార్పిడి కూడా జరిగే అవకాశం ఉంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు మీ పిల్లల నుండి శుభవార్తలను అందుకోవచ్చు. సింహరాశి శని సంచారం వల్ల సింహరాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. పిల్లల సంతోషం పెరుగుతుంది. ఉన్నత విద్య, పరిశోధనల కోసం విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కార్యాలయంలో మార్పులకు అవకాశం ఉంది. మనసులో ప్రశాంతత, సంతోషం కలుగుతాయి. కన్యా రాశి మనసులో శాంతి, సంతోషాల భావాలు ఉంటాయి. విద్యా పనుల్లో సంతోషకరమైన ఫలితాలు ఉంటాయి. పరిశోధన మొదలైన వాటి కోసం మీరు వేరే ప్రదేశానికి వెళ్లవలసి రావచ్చు. మీరు మీ ఉద్యోగంలో అధికారుల నుండి మద్దతు పొందుతారు. స్థలం మార్పు ఉండవచ్చు. బట్టలు మొదలైన వాటి పట్ల మొగ్గు పెరుగుతుంది. ధనుస్సు రాశి కుటుంబంలో ఆనందం విస్తరిస్తుంది. మీరు తల్లిదండ్రుల నుండి మద్దతు పొందుతారు. చదువులపై ఆసక్తి ఉంటుంది. విద్యాపనులు సంతోషకరమైన ఫలితాలను ఇస్తాయి. పిల్లల వల్ల ఆనందంగా ఉంటారు. ఆదాయం తగ్గి ఖర్చులు పెరిగే పరిస్థితి ఉండవచ్చు.